క్వశ్చన్, బ్రిటిష్ ఇండియా అసోసియేషన్ను ఎవరు ఎవరి యొక్క సహాయముతో ఏర్పాటు చేశారు? First one Atmaram Panduranga JP Grant, second one Keshava Chandra Sen James Lang, third one Ishwarchandra Vidyasagar Philip Drinkwater, fourth one Dayananda Saraswati William Hastie. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. కేశవచంద్ర సేన్ గారు జేమ్స్ లాంగ్ యొక్క సహాయముతో ఏర్పాటు చేశారు. దేన్ని అంటే బ్రిటిష్ ఇండియా అసోసియేషన్ను. బ్రిటిష్ ఇండియా అసోసియేషన్ను కేశవ చంద్రసేన్ గారు జేమ్స్ లాంగ్ సహాయంతో అయితే ఏర్పాటు చేశారు. సో నెక్స్ట్ క్వశ్చన్, గత కాలము నాటి మతాలను ఆధునిక హేతువాద పదజాలంతో వ్యాఖ్యానించడం ద్వారా 19వ శతాబ్దపు మత విశ్వాసాల ఆచరణతో హేతురాహితమైన అంశాన్ని తొలగించడం ద్వారా వారి మతాలు సమాజం క్షీణదశలో ఉన్నాయని పాశ్చాత్యులు చేసే అధిక్షేపణాల్ని సంస్కర్తలు తిప్పికొట్టగలిగారు అని ఎవరు పేర్కొన్నారు? First one Swami Vivekananda, second one Dayananda Saraswati, third one Keshava Chandra Sen, fourth one Ishwarchandra Vidyasagar. So correct answer మరి కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. కేశవ చంద్రసేన్. గత కాలం నాటి మతాలను ఆధునిక హేతువాద పదజాలంతో వ్యాఖ్యానించడం ద్వారా 19వ శతాబ్దపు మత విశ్వాసాలు ఆచరణతో హేతురాహిత్యమైన అంశాన్ని తొలగించడం ద్వారా వారి మతాలు సమాజము క్షీణదశలో ఉన్నాయని పాశ్చాత్యులు చేసే అధిక్షేపణల్ని సంస్కర్తలు తిప్పికొట్టగలిగారు అని కేశవ చంద్రసేన్ గారు పేర్కొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, శ్లోక అనే గ్రంథమును ఈ క్రింది వారిలో ఎవరు రచించారు? First one Ishwarchandra Vidyasagar, second one Keshava Chandra Sen, third one Henry Vivian Derozio, fourth one Debendranath Tagore. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. కేశవ చంద్రసేన్. శ్లోక అనే గ్రంథాన్ని కేశవ చంద్రసేన్ గారు అయితే రచించడం జరిగింది. Next question, Young Bengal movement ఈ క్రింది వారిలో ఎవరు ప్రారంభించారు? First one Surendranath Banerjee, second one Kamsi Prasad Ghosh, third one Henry Vivian Derozio, fourth one Keshava Chandra Sen. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. Henry Vivian Derozio. Young Bengal movement ఈ క్రింది వారిలో అయితే హెన్రీ వివియన్ డిరాజియో ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో ఎవరు JS Mill John Locke యొక్క రచనలతో ప్రభావితం చెందారు? First one Ishwarchandra Vidyasagar, second one Dayananda Saraswati, third one Keshava Chandra Sen, fourth one Henry Vivian Derozio. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. క్రింది రచనలలో క్రింది వారిలో అంటే Henry Vivian Derozio JS Mill John Locke యొక్క రచనలతో ప్రభావితం చెందారు. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో ఎవరు ధర్మ మహాసభను స్థాపించారు? First one Henry Vivian Derozio, second one Kashi Prasad Ghosh, third one Dayananda Saraswati, fourth one Madan Mohan Malaviya. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer అండి. ధర్మ మహాసభను స్థాపించిన వారు కాశీ ప్రసాద్ ఘోష్, కాశీ ప్రసాద్ ఘోష్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, సోమ్ ప్రకాష్ అనే వార్తాపత్రిక ఈ క్రింది ఏ భాషలో ప్రచురించబడినది? First one Maratha, second one Hindi, third one Bengali, fourth one Malayalam. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. సోమ్ ప్రకాష్ అనే వార్తాపత్రిక బెంగాలీ భాషలో అయితే ప్రచురించడం జరిగింది. Next question, champion of women reformer in India అనే బిరుదు ఈ క్రింది వారిలో ఎవరికి కలదు? First one Narayana Malhar Joshi, second one Shivanarayan Agnihotri, third one Mahadeva Govinda Ranade, fourth one Ishwar Chandra Vidyasagar. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. Mahadeva Govinda Ranade champion of women reformer in India అనే బిరుదు మహాదేవ గోవింద వందేకి ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ మొట్టమొదటి అధికారిక వితంతు పునర్వివాహమును ఎక్కడ ఎవరెవరి మధ్య జరిపించాడు? First one Punjab Sriramulu Seethamma, second one Ahmedabad Gurudatta Sindhu, third one Calcutta Srichand Vidyaratna Kalimatidevi, fourth one Bombay Sriranganayakulu Sarojinidevi. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. కలకత్తా శ్రీచంద్ విద్యారత్న కాళీమతీదేవి వీళ్ళ మధ్య అయితే కలకత్తాకు చెందినటువంటి శ్రీచంద్ విద్యారత్నకి అలాగే కాళీమతిదేవికి ఈశ్వరచంద్ర విద్యాసాగర్ మొట్టమొదటి అధికారిక వితంతు పునర్వివాహాన్ని చేశారు. ఎక్కడ అంటే కలకత్తాలో. ఎవరెవరి మధ్య అంటే శ్రీచంద్ విద్యారత్న కాళీమతిదేవి మధ్య. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, సింధి మరు అనే బిరుదు ఈ క్రింది వారిలో ఎవరికి సంబంధించినది? First one Swami Vivekananda, second one Dayananda Saraswati, third one Ramakrishna Paramahamsa, fourth one Ishwar Puri. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is right answer అండి. సింధిమరు అనే బిరుదు దయానంద సరస్వతికి అయితే సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్య సమాజ్ యొక్క మొదటి శాఖను ఈ క్రింది ఏ ప్రాంతంలో ఏర్పాటు చేశారు? First one Lahore, second one Calcutta, third one Punjab, fourth one Ajmer. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. పంజాబ్. ఆర్య సమాజ్ యొక్క మొదటి శాఖను పంజాబ్ ప్రాంతంలో అయితే ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, గోరక్షణ సంఘము అనే సంస్థతో ఈ క్రింది ఎవరికి సంబంధం కలదు? First one Madan Mohan Malaviya, second one Mahadeva Govinda Ranade, third one Keshava Chandra Sen, fourth one Dayananda Saraswati. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అండి. గోరక్షణ సంఘం అనే సంస్థతో దయానంద సరస్వతికి అయితే సంబంధం కలదు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, AR Desai ఈ క్రింది ఏ సంస్థను భారత జాతీయ తొలి పొంగుగా అభివర్ణించారు? First one Paramananda Saraswati, second one AR Desai, third one Mahatma Gandhi, fourth one Max Muller. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే ఆ వీడియోస్ నేను ప్రిపేర్ చేస్తాను. ఓకేనా? సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. ఏఆర్ దేశాయ్ అనే సంస్థను భారత జాతీయ తొలి పొంగుగా అభివర్ణించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంగ్లేయుల మంచి పరిపాలన కంటే స్వపరిపాలన ఉత్తమమైనది అని ఎవరు పేర్కొన్నారు? First one Mahatma Gandhi, second one doctor BR Ambedkar, third one Dayananda Saraswati, fourth one Lala Munshi Rai. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. దయానంద సరస్వతి. ఆంగ్లేయుల మంచి పరిపాలన కంటే స్వపరిపాలన ఉత్తమమైంది అని దయానంద సరస్వతి పేర్కొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, హిందూ మత ఆధ్యాత్మిక రాయబారి అనే బిరుదు ఈ క్రింది వారిలో ఎవరికి కలదు? First one Swami Virajananda, second one Swami Shraddhananda, third one Swami Dayananda, fourth one Swami Vivekananda. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. స్వామి వివేకానందకు ఉన్నటువంటి బిరుదు ఏంటి? హిందూ మత ఆధ్యాత్మిక రాయబారిగా బిరుదు అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, వేదాంత సొసైటీని ఈ క్రింది వారిలో ఎవరు స్థాపించారు? First one Ramakrishna Paramahamsa, second one Swami Vivekananda, third one Dayananda Saraswati, fourth one Henry Vivian Derozio. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. వేదాంత సొసైటీని స్వామి వివేకానంద గారు స్థాపించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, స్వేచ్ఛ లేని చోట మానవుడు తెగ జాతి పతనం కాక తప్పదు అని ఈ క్రింది వారిలో ఎవరు పేర్కొన్నారు? First one Max Muller, second one Jiddu Krishnamurti, third one Ramakrishna Paramahamsa, fourth one Swami Vivekananda. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer అండి. స్వేచ్ఛ లేని చోట మానవుడు తెగ జాతి పతనం కాక తప్పదు అని స్వామి వివేకానంద పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, గత వైభవాలను గురించి కలలు కనడం మాని భవిష్యత్తు నిర్మాణాన్ని చేపట్టమని ఈ క్రింది వారిలో ఎవరు పేర్కొన్నారు? First one Swami Achedananda, second one Ramakrishna Paramahamsa, third one Swami Vivekananda, fourth one Sinarajadasa. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి, స్వామి వివేకానంద. గత వైభవాలను గురించి కలలు కనడం మాని భవిష్యత్తు నిర్మాణాన్ని చేపట్టమని మనకి స్వామి వివేకానంద అయితే పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, బలహీనుల్ని, భవిష్యత్తు మీద ఆశ లేని వాళ్ళని మూఢ విశ్వాసాలు తమ ఆధీనంలోనికి తెచ్చుకుంటాయి అని ఎవరు పేర్కొన్నారు? First one Margaret Noble, second one Rabindranath Tagore, third one Aurobindo Ghosh, fourth one Swami Vivekananda. So correct answer మరి కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer అండి, స్వామి వివేకానంద. బలహీనుల్ని, భవిష్యత్తు మీద ఆశలేని వాళ్ళని మూఢ విశ్వాసాలు తమ ఆధీనంలోనికి తెచ్చుకుంటాయి అని స్వామి వివేకానంద పేర్కొన్నారు. Next question, Ramakrishna Sarada machine అనే సంస్థను ఈ క్రింది వారిలో ఎవరు స్థాపించారు? First one Ramakrishna Paramahamsa, second one Swami Vivekananda, third one Margaret Noble, fourth one William Hastie. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. రామకృష్ణ శారదా మిషన్ అనే సంస్థను మార్గరెట్ నోబుల్ అయితే స్థాపించడం జరిగింది. Next question, Kali the master I saw him the mother అనే పుస్తకాల ప్రేరణతో ఈ క్రింది వారిలో ఎవరు భారతమాత చిత్రాన్ని వేశారు? First one Rabindranath Tagore, second one Abanindranath Tagore, third one Swami Abhedananda, fourth one Swami Vivekananda. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, Abanindranath Tagore. Kali the master I saw him the mother అనే పుస్తకాల ప్రేరణతో అబనీంద్రనాథ్ ఠాగూర్ భారతమాత చిత్రాన్ని అయితే వేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మార్గరెట్ నోబుల్కు సంబంధించని సంబంధం లేనిది పుస్తకాన్ని గుర్తించమన్నాడు. So first one the master I saw him, second one Kali, third one saved India, fourth one the mother. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. మార్గరెట్ నోబుల్కు సంబంధించని పుస్తకం సేవ్డ్ ఇండియా. మరి సంబంధించినవి the master I saw him, Kali, the mother. ఈ మూడు కూడా మనకి మార్గరెట్ నోబుల్కు సంబంధించినటువంటి పుస్తకాలు. నెక్స్ట్ క్వశ్చన్, దివ్య జ్ఞాన సమాజం యొక్క ప్రధాన కేంద్రమును ఈ క్రింది ఏ సంవత్సరంలో బొంబాయికి మార్చారు? First one 1875, second one 1879, third one 1882, fourth one 1901. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, 1879. దివ్యజ్ఞాన సమాజం యొక్క ప్రధాన కేంద్రమును 1879లో అయితే బొంబాయికి మార్చడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, అసర్షన్ వచ్చేసరికి 1916 సంవత్సరంలో ఐర్లాండ్ తరహాలో అనిబిసెంట్ భారతదేశంలో హోమ్ రూల్ ఉద్యమాన్ని మద్రాసు నుంచి ప్రారంభించినది. రీజన్ వచ్చేసరికి తిలక్ యొక్క హోమ్ రూల్ లీగ్ ఉద్యమం అనిబిసెంట్ యొక్క ఆల్ ఇండియా హోమ్ రూల్ ఉద్యమంలో విలీనమైనది. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ మరియు ఆర్ రెండు సరైనవి, ఆర్ అనేది ఏకు సరైన వివరణ. సెకండ్ వన్ ఏ మరియు ఆర్ రెండు సరైనవి, ఆర్ అనేది ఏకు సరైన వివరణ కాదు. థర్డ్ వన్ ఏ సరైనది, ఆర్ సరైనది కాదు. ఫోర్త్ వన్ ఏ సరైనది కాదు, ఆర్ సరైనది. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి.
Second one is the right answer అండి. ఏ మరియు ఆర్ రెండు సరైనవి. ఆర్ అనేది ఏకు సరైన వివరణ కాదు. అంటే 1916వ సంవత్సరంలో ఐర్లాండ్ తరహాలో అనిబిసెంట్ భారతదేశంలో హోమ్ రూల్ ఉద్యమాన్ని మద్రాసు నుంచి ప్రారంభించినది, ఇది సరైనది. అలాగే తిలక్ యొక్క హోమ్ రూల్ లీగ్ ఉద్యమం అనిబిసెంట్ యొక్క ఆల్ ఇండియా హోమ్ రూల్ ఉద్యమంలో విలీనమైనది, ఇది కూడా సరైనది. కానీ ఈ అసర్షన్ ఏదైతే ఉందో దీనికి ఆర్ అనేది సరైన వివరణ కాదు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, శివుడు సతిని 52 ముక్కలుగా చేశారు, కానీ తర్వాత శివునికి 52 మంది సతులు కనిపించారు అని హోమ్ రూల్ ఉద్యమం గురించి ఎవరు వ్యాఖ్యానించారు? First one Balagangadhar Tilak, second one Annie Besant, third one Montagu, fourth one George Arundale. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. శివుడు సతిని 52 ముక్కలుగా చేశాడు, కానీ తర్వాత శివునికి 52 మంది సతులు కనిపించారని హోమ్ రూల్ ఉద్యమం గురించి వ్యాఖ్యానించిన వారు మాంటేగ్. ఓకేనా? So next question, the spotless Pandit అనే బిరుదు ఈ క్రింది వారిలో ఎవరికి కలదు? First one Jiddu Krishnamurti, second one Bhagavan Das, third one Madan Mohan Malaviya, fourth one George Arundale. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, Madan Mohan Malaviya. The spotless Pandit అనే బిరుదు మదన్ మోహన్ మాలవ్య గారికి కలదు. Next question, Indian National Social కాన్ఫరెన్స్ను ఈ క్రింది వారిలో ఎవరు స్థాపించారు? First one DK Karve, second one MG Ranade, third one Bankim Chandra Chatterjee, fourth one Aurobindo Ghosh. So correct answer మరి కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. ఇండియన్ నేషనల్ సోషల్ కాన్ఫరెన్స్ను ఎంజి రనడే గారు స్థాపించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, చచ్చిపోయి పూడ్చిపెట్టబడిన లేక తగులబెట్టబడిన వారు ఎప్పటికీ మట్టి చేయబడిన వారు లేక చితాభస్మం చేయబడిన వారు అవుతారు, కాబట్టి పునరుద్ధరింపబడరు అని ఈ క్రింది వారిలో ఎవరు పేర్కొన్నారు? First one D Karve, second one Shivnarayan Agnihotri, third one Shri Narayana Guru, fourth one MG Ranade. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే మన వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. చక్కగా అన్నీ కూడా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ అలాగే అన్ని క్లాసెస్ కోసం, వీడియోస్ కోసం, బిట్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి మన ఛానల్ గురించి. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి fourth one is the right answer అండి, ఎంజి రనడే. చచ్చిపోయి పూడ్చిపెట్టబడిన లేక తగులబెట్టబడిన వారు ఎప్పటికీ మట్టి చేయబడిన వారు లేక చితాభస్మం చేయబడిన వారు అవుతారు, కానీ పునరుద్ధరింపబడరు. సో దీన్ని పేర్కొన్న వారు ఎంజి రనడే. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో పండిత రమాబాయి సరస్వతికి సంబంధించనిది గుర్తించండి. సంబంధించనిది. First one Poona Seva Sadan, second one Mukti Sadan, third one Yuva Sadan, fourth one Sharada Sadan. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
అలాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా, ఏ సబ్జెక్ట్ కావాలన్నా, ఏ జాబ్కి కావాలన్నా సరే సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా ఆ వీడియోస్ అయితే నేను చేస్తాను. సో ఆన్సర్ వచ్చేసరికి third one is our right answer అండి. పండిత రమాబాయి సరస్వతికి సంబంధించినది వచ్చేసరికి యువ సదను. మరి సంబంధించినవి ఏంటేంటి? పూనా సేవా సదను, ముక్తి సదను, శారదా సదను, ఈ మూడు కూడా మనకి పండిత రమాబాయి సరస్వతికి సంబంధించినవి. సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. సో మరైనా వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని ఫాలో అయిపోతూ ఉండండి. ఈ వీడియోని ఒక లైక్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.